హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే పిల్లలకు ఒక మంచి హెల్దీ స్నాక్స్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. నిజంగా చాలా చాలా మంచి హెల్దీ రెసిపీ అండి ఇదైతే. మరి ఇది చూసినా ఎంత బాగున్నాయి కదా, అచ్చం కజ్జికాయల లాగానే ఉన్నాయి కదా, కానీ కజ్జికాయలేనండి. ఈ విధంగా మనం అన్ని రకాల వెజిటేబుల్స్ పెట్టి చేసుకోవచ్చండి. నిజంగా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో మీ పిల్లలు కూరగాయలు తినకున్నా, ఆకుకూరలు తినకున్నా ఈ విధంగా చేసి పెట్టించిండ్రు అనుకోండి, నిజంగా చాలా బాగా అయితే తింటారు. మీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అడిగి మరీ చేయించుకుంటానండి. మరి లేట్ చేయకుండా ఈ వీడియో నేను ఏ విధంగా చేసిన అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒకే ఒక పాలకూర కట్ట అయితే తీసుకున్నా. తర్వాత ఒక గిన్నెలో పోసుకొని వాటర్ పోసుకొని ఈ విధంగా పాలకూరను నీటుగా శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఇంకా కడుక్కున్న తర్వాత ఒక పీట మీదకైతే పాలకూరను సన్న సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇది ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే ఒక కట్ట పాలకూర కట్టను తీసుకొని నీటుగా శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా అయితే సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్నదంతా ఒక పక్కకైతే పెట్టుకుందాము. తర్వాత ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే తీసుకున్న తర్వాత వీటిని కూడా సన్న సన్న ముక్కల్లా కట్ చేసుకొని అయితే పక్కనైతే పెట్టుకున్నా. ఇప్పుడైతే ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నా ఒక ప్లేట్లకు. తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఫస్ట్ అయితే ఇప్పుడు పిండికి ఈ రెండు కలిసేటట్లయితే ఒకసారి చేయితోటైతే కలుపుకోవాలి. తర్వాత కలుపుకున్న తర్వాత పిండికి ఇదంతా కలుపుకున్న తర్వాత మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోయొద్దండి. ఒకేసారి వాటర్ పోసి పిండి అనేది లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కనైతే ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకున్న తర్వాత గిన్నె వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. కొద్దిగా మినపప్పు కూడా అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పోపు దినుసులన్నీ చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంక ఇప్పుడైతే 2 మినిట్స్ అలాగే ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకోవాలి. ఈ విధంగా మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత సగం హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. సగం స్పూను మాత్రమే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి.
ఇంక ఇప్పుడు ఏదైతే మాడిపోకుండా చూసుకోవాలి. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంటుంది కదా, పాలకూర అయితే వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా మంట అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టొద్దు, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకున్న తర్వాత 2 మినిట్స్ మగ్గించుకోవాలండి. తర్వాత ఒక సగం స్పూన్ మాత్రమే కారం అయితే వేసుకున్నా. తర్వాత ఒక స్పూను ఉప్పు అయితే వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా చూసిన ఈ విధంగా మాడిపోకుండా అయితే చూసుకోవాలి. మాడిపోతే మాత్రం అస్సలు బాగుండదండి. ఈ విధంగా అయితే మాడిపోకుండా చూసుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయొద్దండి. ఇంకా ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక సగం స్పూను ధనియాల పౌడర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని కిందికి అయితే దించుకోవాలి. ఇంతేనండి, స్టఫింగ్ అయితే రెడీ అయితే అయిపోయింది. తర్వాత మనం ముందు గోధుమ పిండి నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఈ పిండిని అనేది మళ్ళొకసారి 2 మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఈ పిండిని మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తాయండి. తర్వాత కలిపెట్టుకున్న తర్వాత ఒక 3 ముద్దలు అయితే పక్కకైతే తీసి అయితే పెట్టుకున్నా. తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని మళ్ళీ చపాతీ పీట మీద ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత పొడి పిండిలో ఈ విధంగా అనుకుంటూ మనము చపాతీ లాగా అయితే చేసుకోవాలి. మనం సేమ్ చపాతీ ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అట్లనే వేసుకోవాలి. అంత మందంగా ఉండొద్దు, అంత పల్సగా అయితే ఉండొద్దు. మనం సేమ్ చపాతీ లాగా అయితే చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న టిఫిన్ బాక్స్ మూత అయితే తీసుకొని ఈ విధంగా అయితే వీడియోలో చూపించినట్లుగా అయితే చేసుకోవాలి. మనం కజ్జికాయలు అన్నీ ఒకే షేప్లో ఉండాలి కదా, అందుకోసమని ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోకుంటే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకోసమని టిఫిన్ బాక్స్ మూత ఉంటుంది కదా, మూతతోటి ఈ విధంగా రౌండ్గా అయితే చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పిండిని తీసి ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. మనం రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నది ఇప్పుడు దీన్నంతా ఇంకా చూసిన ఎంత బాగా రౌండ్గా అయితే వచ్చింది కదా. ఇప్పుడు నాలుగిటిని ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. పిండి ఆరిపోకుండా పైనంగా మూత అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ప్లేట్లకు తీసుకున్న తర్వాత పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత నేను రెండో పిండి ముద్దను కూడా ఇంకా ఈ విధంగా అయితే చేసుకున్నా. మొత్తం 3 పిండి ముద్దలు చేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడైతే ఒక్కొక్కటి తీసుకున్నా, ఒక్కొక్కటి తీసుకొని ఇందులో అయితే స్టఫింగ్ అయితే పెట్టుకున్నా. కొద్దిగా స్టఫింగ్ పెట్టుకొని ఇంకా ఈ విధంగా అయితే ఒక సైడు కనుక్కున్న తర్వాత మధ్యలోకైతే ఇట్లా ఫోల్డ్ అయితే వేసుకోవాలి. చూసిండ్రా, నేనైతే ఇప్పుడు జూమ్ చేసి కూడా అయితే చూపిస్తున్నా చూడండి.
కనిపించలేదని జూమ్ అయితే చేస్తున్నా. ఈ విధంగా కొంచెం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఒకవేళ అతుక్కోకుంటే కొద్దిగా వాటర్ పెట్టుకొని ప్రెస్ చేయాలి. తర్వాత ఫోర్క్ స్పూన్ తోటి ఈ విధంగా డిజైన్ లాగా పెట్టుకోవాలి. చూసిందా, కజ్జికాయల లాగానే ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి కదా నిజంగా. తర్వాత రెండో వైపు కూడా ఈ విధంగా చేసుకుంటే చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఒకవైపు పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పీట మీద ఒక పక్కకైతే పెట్టుకోవాలి. తర్వాత నేను రెండోది కూడా అయితే చూపిస్తున్నా. స్టఫింగ్ అయితే పెట్టుకున్న తర్వాత మనం వాటర్ అన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా ఈ విధంగా చేయితోటి గట్టిగా ప్రెస్ చేసుకోవచ్చు, అతుక్కుపోతుంది. గోధుమ పిండి కదా, ఈజీగా అతుక్కుంటుంది. తర్వాత ఫోర్క్ స్పూన్ తోటి ఈ విధంగా డిజైన్ లాగా అయితే చేసుకోవాలి. చూసి ఇంకా అన్నిటిని ఈ విధంగా అయితే చేసి పక్కనైతే పెట్టుకున్నా చూడండి. ఇంకా చూసిన ఈ విధంగా పక్కనైతే పెట్టుకున్నా చూడండి, చాలా బాగున్నాయి కదా, సేమ్ కజ్జికాయల టైపే ఉన్నాయి. తర్వాత ఒక చిన్న బాండి తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నా. తర్వాత బాండి వేడెక్కిన తర్వాత ఒక సగం స్పూన్ మాత్రమే ఆయిల్ అయితే వేసుకున్నాం. నేనైతే ఇక్కడ తక్కువ ఆయిల్ అయితే ఫ్రై చేసుకుంటున్నా. చూడండి, నేనైతే ఒక 2 మాత్రమే డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నా. చాలామంది నూనె అయితే చాలా పోసుకుంటారు కదా, దీనికైతే నూనె చాలా చాలా తక్కువ అయితే పడుతుంది. ఇంకా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపునైతే తిప్పేసుకోవాలి. చూసిన మంచి కలర్లోకి అయితే వచ్చింది కదా. ఇంక ఈ విధంగా మనము రెండింటిని రెండు వైపులు అయితే కాల్చుకోవాలి. ఇవి ఈ విధంగా చేసి పిల్లలకు పెట్టినాం అనుకోండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. నిజంగా కూరగాయలు తినని పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టండి, నెక్స్ట్ టైం మరీ అడిగి చేయించుకుంటారు. ఇంక ఈ విధంగా కాల్చుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. మళ్ళీ ఇదే ఆయిల్లో మళ్ళీ రెండు అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపుగా అయితే తిప్పేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేనైతే మొత్తం అయితే ఈ విధంగా అయితే కాల్చుకున్నా అండి. జస్ట్ నాకు ఒక స్పూన్ ఆయిల్ అయితే పట్టింది. చూసింటే కదా ఫ్రెండ్స్, కజ్జికాయలు ఏ విధంగా చేసినా కూరగాయలతోటి ఇంట్లో మీ పిల్లలు కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ తినకుంటే ఈ విధంగా చేసి పిల్లలకైతే పెట్టండి, చాలా బాగా అయితే తింటారు. నెక్స్ట్ టైం మరీ అడిగి చేయించుకొని తింటారు. మీ పిల్లలు కూరగాయలు తినకుంటే బాగా సతాయించింది అనుకోండి, ఈ విధంగా చేసి పెట్టిననుకోండి మీ పిల్లలైతే చాలా బాగా లొట్టలు వేసుకుంటూ అయితే తింటారు. అంత బాగుంటాయండి నిజంగా. నేను చెప్పనక్కర్లేదు, మీరు ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. చూసిన స్టఫింగ్ అయితే ఎంత బాగుంది కదా, మంచిగా కుక్ అయిపోయింది. ఓకేనండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, నచ్చితే షేర్ చేయండి. ఓకేనా.